Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు దొరసానిపల్లె గ్రామం నందు జెడ్పీ హై స్కూల్ నందు శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పూజ్య స్వామిని శివదర్శనానంద సరస్వతి మాతాజీ వారి ఆశీస్సులతో వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమానికి తమ వంతు సహాయం అందిస్తూ మెగా వైద్య శిబిరంలో సేవలు అందించేందుకు డాక్టర్స్ విచ్చేయడం జరిగినది. Doctor TD Varun Kumar Reddy, MBBS, MD, general medicines, consultation physician, diabetician, EC member, NTR UHS, విషజ్వరములు, sugar, BP, గుండె, ఊపిరితిత్తులు, పక్షవాతం, లివర్. డాక్టర్ సత్యప్రవీణ్, కీళ్ళు, ఎముకలు, నరములు స్పెషలిస్ట్. కీళ్ళు, ఎముకలు, నరముల నొప్పులు, వ్యాధులు చికిత్స విధానములో 20 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి డాక్టర్. డాక్టర్ ఏ వెంకట్రాముడు, ఆక్యుపంచర్స్, కీళ్ళ సమస్యలు, నరములు బలహీనత, హార్మోన్ సమస్య, కిడ్నీ మరియు యూరినరీ సమస్యలు, శ్వాసకోశ సమస్యలు, భుజం నొప్పి, తుంటి నొప్పి, పిక్క తిమ్మర్లు, మెడ నొప్పి, బరువు తగ్గడం, షుగరు వ్యాధి, అజీర్ణ సమస్యల పరిష్కారం చేసేంత మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ ఏ వెంకటరాముడు. మరియు doctor GP Sandhyarani, BDS, Government Dental College and Research Institute of Bengaluru, 35 సంవత్సరాల నుండి దంత వైద్య నిపుణురాలిగా సేవలు అందిస్తున్నారు. డాక్టర్ బొలిశెట్టి శ్రీలక్ష్మి, దంత వైద్య నిపుణురాలు. వీరందరూ విద్యార్థిని విద్యార్థులకు చికిత్స చేసి క్షుణ్ణంగా విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష గావించడం జరిగినది. తదనంతరం ఆరోగ్య స్థితిగతుల గురించి వారికి తగు మందులు ఇచ్చి, తదనంతరం పూజ్య స్వామిని శివానంద సరస్వతి మాతాజీ వారి చేతుల మీదుగా ప్రతి విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత మరియు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వడం జరిగినది. తదనంతరం మాతాజీ వారు మాట్లాడుతూ, నిరుపేద కుటుంబంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మా సంస్థ ద్వారా డాక్టర్ల పర్యవేక్షణలో వారిని పరీక్షించి, వారికి తగిన మందులు ఇచ్చి, వారికి తగు సూచనలు, ఈ వర్షకాలంలో ఎలాంటి విష జ్వరాలు వస్తాయి, మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని వారికి తెలిపామని, తదనంతరం దొరసానిపల్లె పంచాయతీ సర్పంచ్ మరియు డాక్టర్స్ ఉపాధ్యాయులు వారికి సన్మానం గావించి తదనంతరం వారికి జ్ఞాపిక అందించడం జరిగినదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు ఈ సంస్థ యొక్క సభ్యులు, డాక్టర్స్ మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
బ్యాంక్ పోయిరా? పోయి వచ్చేసి.
మా 5 మంది.
ఏమైంది? ఈ మధ్య ఏమైనా జ్వరం వచ్చిందా?
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ సీతారాం. జయ రాజా రామ్. సియావర్ రామచంద్ర की, हनुमान की, हर हर महादेव शंभो। बोलिए श्री सद्गुरुनाथ महाराज की, रमारमण गोविंदा। बोलो भारत माता की। గురు పరంపర ఆశీర్వాదంతో ఈరోజు మనందరం ఇక్కడ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ అన్నటువంటిది, వైద్య శిబిరం అన్నటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా చక్కగా సహకరించి ఉన్నారు. ఈ కార్యక్రమానికి సహకారం అందజేసినటువంటి డాక్టర్లు మరియు దీనికోసం సహకరించినటువంటి ఈ పాఠశాల యొక్క హెచ్ఎంఎస్ గారైనటువంటి మన మణికంఠ మేడం గారు, ఈ కార్యక్రమానికి చిరు సేవలు అందజేసినటువంటి డాక్టర్స్ అయినటువంటి మన వరుణ్ కుమార్ సార్ గారు, సత్యప్రవీణ్ సార్ గారు, వెంకటరాములు గారు, మన డాక్టర్ సంధ్యారాణి గారు, డాక్టర్ శ్రీలక్ష్మి గారు అందరూ కూడా చక్కగా సేవలు అందజేస్తూ ఉన్నారు. వీళ్ళతో పాటు మనకు ఉచితంగా ఔషధాలు అందజేసినటువంటి వారు, మెడిసిన్ అందజేసినటువంటి వారు మాధవ్ సురేష్ గారు, మన గాజులపల్లి రామచంద్రయ్య గారు కూడా సేవలు అందజేయడం జరిగింది. మన సభ్యులందరూ కూడా, ప్రెస్ క్లబ్ సభ్యులందరూ కూడా చక్కగా సేవలు అందజేస్తున్నారు. అందరి మీద కూడా ఈ కార్యక్రమానికి మెడికల్ క్యాంప్ సహకరించినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా భగవంతుని యొక్క, గురు పరంపర యొక్క పరిపూర్ణ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాము. ఈ పాఠశాలకు సంబంధించినటువంటి మన సార్లు కూడా అందరూ కూడా చక్కగా సేవ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా భగవంతుడి కృపకు పాత్రలు కావాలనేసి కోరుకుంటున్నాము. ఈ సేవలు అందజేసినటువంటి వారికి సత్కారం చేయాలనేసి అనుకుంటున్నాము. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ సత్కారాన్ని డాక్టర్స్ అందరూ కూడా చేయగలరు. బోలో భారత్ మాతా కీ, శ్రీ సద్గురునాథ్ మహారాజ్ కీ.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పు లాంటిది.